Hi hello welcome back to Theja's home corner. This is Teja. ఏంటి పాతపడిన బంగ్లా చూపిస్తుంది అని అనుకుంటున్నారా? కాదండి, మీరు బాగా కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఇది మన అందరికీ బాగా నచ్చే ఒక మూవీ షూటింగ్ చేశారు ఇక్కడ. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది ఆ మూవీ ఏంటి అని. ఒకసారి చూసేయండి, ఆ మూవీ ఏంటో తెలుస్తుంది. చూసారా, సేమ్ బంగ్లా. అప్పుడు కలరు పైన వేరే కలర్ ఉంది, ఇక్కడేమో బ్లూ కలర్ ఉంది. అంటే ఒక్కొక్కసారి షూటింగ్ కోసం అని చెప్పేసి కలర్స్ కూడా చేంజ్ చేస్తుంటారంట. కానీ ఇది వచ్చేసి ఏమంటారు, క్లబ్ హౌస్ అంట అండి. సో అది విషయం. ఇంట్లో ధూపం వేసుకోవడానికి అని చెప్పేసి ఇది తీసుకున్నానండి. కానీ ఇది నేను చూసుకోలేదు, అప్పటికే కొంచెం హడావిడిలో ఉన్నా, ఎందుకు ఏంటి అని చెప్తాను. అయితే ఇక్కడ కొంచెం ముక్కలు పోయింది ఇది. ఇలాంటివి మనం వాడకూడదు, అసలు తెచ్చుకోకూడదు కూడా. కానీ ఇంకేం చేద్దాం, తెచ్చుకున్నాము. సో ఓకే, పూజా స్టోర్ ఇక్కడే దగ్గరలోనే ఉంది, వెళ్ళి వాపస్ ఇచ్చేసి వస్తాను. అలాగే ఇది వచ్చేసి కస్తూరి అని అంటారు కదా, ఇందులో కూడా ఏం లేదండి అసలు. ఇందులో ఒక చిన్న ప్యాకెట్ ఉంటుంది కస్తూరిది, అది కూడా ఏం లేదు. సో అలా జరిగిందనమాట. సో ఇవన్నీ జస్ట్ 1300 అయింది బిల్లు. అంటే జస్ట్ అంటే ఎక్కువనే చెప్తున్నానండి. కాకపోతే ఈ దీప కుందులు తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒక్కొక్క పీసు 220 రూపీస్ పడిందనమాట. చాలా బాగున్నాయి, 220 పడింది. నాకు బాగా నచ్చాయి. సో ఈ స్టైల్ స్టాండింగ్ స్టైల్లో లేవు అని చెప్పేసి నేను ఇవి ఒక రెండు తీసుకున్నానండి. బాగున్నాయి కదా, మీరు కూడా చూసి చెప్పండి ఎలా ఉన్నాయి ఇవి అనేసి. సో ఇవి మొత్తం 440 పడి ఉంటుందని అనుకుంటున్నాను. అలాగే ఈ ధూపంవి 2 బ్లౌజ్ పీసెస్, ఇది ఒక్కొక్క బ్లౌజ్ పీస్ 60 రూపీస్ పడిందనమాట. ఇవి కడ్డీలు, అగరబత్తీలు, మంచి స్మెల్ వస్తున్నాయి, చాలా బాగున్నాయి ఇవి. బ్లాక్ జెడ్ అనమాట. ఇంట్లో సువాసనంగా ఉంటే భలే ఉంటుంది కదా, నిజంగా చాలా బాగా స్మెల్ వస్తున్నాయండి. మీరు ఒకసారి ట్రై చేస్తే చేయండి. ఇది గోదర్బార్ అంట. అయితే ఇది అక్కడ అమ్మాయి సేల్ చేసే అమ్మాయి రికమెండ్ చేసింది అనమాట, అక్క ఇది తీసుకోండి బాగుంటుంది అని. సో అందుకనే ట్రై చేద్దాం ఒకసారి అని చెప్పి నేను ఇది తీసుకున్నాను. అలాగే ఇది కూడా ధూపం వేసుకునేది. ఇంకా మనకు శ్రావణ మాసం ఇవన్నీ స్టార్ట్ అవుతుంది కదా, కానీ నేను దానికంటే ముందే కావాలి, సాటర్డే కోసం కావాలి అని చెప్పేసి తీసుకున్నాను ఇవి. అలాగే సప్త శనివారాల వ్రతం బుక్ ఇంతకుముందు కూడా నా దగ్గర ఉండింది, అది కొంచెం పాడైంది. సో అందుకని మరి ఇంకొకటి తీసుకున్నాను.
అంతేనండి. ఇవి వచ్చేసి ఒత్తులు. మనం ఏడేడు పెట్టుకోవాల్సి వస్తుంది కదా ఒక్కొక్క పిండి దీపంలో. సో అందుకని ఇలాంటి చిన్న ఒత్తులు తీసుకున్నాను. ఇవైతే బాగా సెట్ అవుతాయి వాటికి. లావుగా ఉన్న ఒత్తులు అయితే కొంచెం బాగా ఏమంటారు, దీపం కూడా బాగా గట్టిగా వెలుగుతుందన్నమాట. సో ఇవైతే బాగుంటాయి, అందుకని ఇవి తీసుకున్నాను. సో అలా ఈ రెండు వచ్చేసి ఇప్పుడు ఈవినింగ్ వెళ్ళేసి రిటర్న్ చేసేసి నేను చూసి తెచ్చుకుంటానండి. అతను చాలా మంచి వాళ్ళే పాపం, పూజా సామాగ్రి స్టోర్ అతను. ఇంతకుముందు లాస్ట్ టైం ఫోన్పే పనిచేయలేదు, అప్పుడు పర్లేదమ్మా ఇంటికి వెళ్ళి ఫోన్పే చేయండి నెంబర్ తీసుకొని అని చెప్పారు. సో అలా ఏముండదు, ఇక్కడ అతను చాలా మంచి వాళ్ళే, రిటర్న్ కూడా తీసుకుంటారు. నేను కూడా చూసుకోలేదండి. మాకు నియర్ బై నల్లగండ్లలో ఇక్కడ ఇది ఒక్కటే ఉంటుంది పూజ స్టోర్ రూమ్ దగ్గరలో అంటే. సో అందుకని అక్కడికే వెళ్తుంటా రెగ్యులర్గా, కాబట్టి వాళ్ళకి తెలిసే ఉంటుంది. సో అదండి. ఇంతకీ ఆ పిక్చర్ చూసారు కదా, వీడియో చూసారు కదా, అది ఏంటి బంగ్లా ఏంటి అని కనుక్కున్నారా? యాక్చువల్లీ మేము కొల్లూరు సైడ్ వెళ్ళాం నిన్న, ఏదో ఒక ప్లేసెస్ చూడడానికి అని చెప్పేసి వెళ్ళామన్నమాట. అయితే అక్కడ మా హస్బెండ్ చూపించారు, ఇది గుర్తుపట్టావా, ఇదేంటి అని నీకు తెలుసా అని. అయితే ఏంటో నాకు తెలీదు, నాకెలా తెలుస్తుంది అని అంటే, నువ్వు బాగా అబ్జర్వ్ చేసి చెప్పు అని అన్నారు. అయితే బొమ్మరిల్లు మూవీ చూసావా అని అన్నారు. చాలాసార్లు చూసాను కదా అనండి అని చెప్తే, సో ఆ మూవీ షూటింగ్ చేసినది ఇక్కడే అని చెప్పారనమాట. ఓహో అవునా అని అనుకున్నాను. ఉండండి ఉండండి మా వాళ్ళకి కూడా చూపిస్తాను, ఒక చిన్న క్లిప్ తీసుకుంటాను అని అన్నాను. అయితే లోపలికి వెళ్దామండి షూట్ చేసుకుందాం అని అంటే, బాగా పాతపడిన బంగ్లా లాగా అయ్యింది అది, ఎందుకు వర్షం కూడా వచ్చేలాగుంది, ఇంటికి వెళ్ళిపోదాం అని అన్నారు. ఇప్పుడు సో మేము రిటర్న్ వచ్చేసామన్నమాట. అయితే చూసారు కదా ఆ వ్యూ ఎలా ఉంది, నైట్ మేఘాలు మొత్తం ఎలా కనిపిస్తున్నాయి. బాగా వర్షం పడింది 11 o'clockకి. నేనేమో ఆ వీడియో నైట్ 9:30కి అలా షూట్ చేశాను. అయితే మళ్ళీ వర్షం పడేది కూడా షూట్ చేశాను, ఎందుకంటే నిద్ర రాలేదు. Because ఇక్కడ బట్టలు కూడా ఆరేసాను, ఇంకా అవన్నీ తీసేయాలి కదా, లేదంటే బట్టలు కూడా పాడైపోతాయి, మళ్ళీ ఇంకొకసారి వాటిని వాష్ చేసుకోవాలి. ఇక్కడ రోట్లో ఏదో వేసి దంచేస్తున్నాను అని అనుకుంటున్నారు కదా, అవునండి ఇది పరంగి ఆకు అనమాట. అయితే పాపకి ఒక 5 ml ఇద్దామని చెప్పేసి పరంగి ఆకుని కూడా జ్యూస్ చేసి తీసిచ్చాను. ఎందుకంటే తనకి బాగా కొంచెం ఫీవర్ ఎక్కువ వస్తుంది. అది ఏం ఫీవర్ కూడా అర్థం కాలేదు, వైరల్ ఫీవర్ అని అన్నారు కానీ అది ఏం ఫీవర్ కూడా అర్థం కాలేదు. సో 5 ml తాపించాను. సో ఇప్పుడు బాగా హెల్తీగా మంచిగానే ఉందండి. ఒక 3 days ఇచ్చాను. యాక్చువల్లీ మా ఫ్రెండ్ చెప్పింది, మా అత్తమ్మ గారు కూడా చెప్పారు, మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు కూడా చెప్పారు, అది ఇస్తే కొంచెం బాగుంటుందమ్మా ఇవ్వు అని అనేసి. సో చూసారా నైట్ వర్షం కూడా పడుతుంది, ఎంత బాగుండిందో. యాక్చువల్లీ ఇవాళ మధ్యలో మేమేమో వచ్చేటప్పుడు కారు కూడా ఆగిపోయింది చాలాసేపు.
అయితే ఇంకా ట్రాఫిక్, మా హస్బెండ్ పెట్రోల్ ఏమన్నా అయిపోయిందేమో అని చెప్పేసి పెట్రోల్ తీసుకురావడానికి వచ్చారు, వెళ్ళారనమాట. అయితే ట్రాఫిక్ పోలీస్ వచ్చి ఏంటమ్మా ఇక్కడ మీరు కార్ ఎందుకు ఆపేశారు అని అడిగారనమాట. సో కార్ ఆగిపోయింది మధ్యలో. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసి ఒక 5 మినిట్స్ యాపిల్ కట్ చేసి పెట్టండి. ఈవినింగ్ వరకు చాలా బాగా ఉంటుందన్నమాట, అస్సలు పాడవ్వదు. సో అది చూపిస్తున్నాను. మామూలుగా అయితే మనకు కట్ చేయగానే బ్లాక్ అయిపోవడం అలా ఉంటుంది కదా, మీకు ఈవినింగ్ బాక్స్లో పెట్టినా కూడా చాలా ఫ్రెష్గా నీట్గా వైట్ కలర్లోనే ఉంటుందండి. ఇవాళ వచ్చేసి భీమ్న అమావాస్య కదా. భీమ్న అమావాస్య అంటే ఎంతమందికి తెలుసు, ఎంతమంది ఈ పూజ చేస్తారు కూడా నాకు కమెంట్లో కమెంట్ చేయండి. యాక్చువల్లీ ఇది బెంగళూరులో చాలా ఫేమస్, ఆంధ్రాలో కూడా బార్డర్స్లో చేస్తారు, ఆంధ్ర తమిళనాడు బార్డర్స్లో కూడా చేస్తారండి. యాక్చువల్లీ ఇదేంటి స్టోరీ అని కూడా నేను చెప్తాను. భీమ్న అమావాస్య జ్యోతిర్భీమేశ్వర వ్రతం అని కూడా పిలుస్తారనమాట. మనకి దక్షిణ భారతంలో ఎక్కువగా కనిపిస్తుందండి, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో. అయితే మనం శివపార్వతి పెళ్ళి అయిన రోజు కూడా ఇదే. పురాణాల ప్రకారము పార్వతీదేవి తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు వరం ఇచ్చి పెళ్లి చేసుకున్న రోజు కూడా ఇదేనండి. భీమా అంటే బలంగా ఉండి పుష్టిగా ఆయుర ఆరోగ్యాలతో ఉండేవాళ్ళు, బాగా బలంగా ఉన్న వాళ్ళని భీమా అని అంటారు. రుద్రదేవునికి ఇంకొక పేరు భీమా అని ఉంది. జ్యోతిర్భీమేశ్వర లింగం అని ఎందుకు అంటారు అని అంటే, జ్యోతిర్భీమేశ్వర వ్రతం అని ఎందుకు అంటారు అంటే, యాక్చువల్లీ జ్యోతి దీపాలలేకి పార్వతీ పరమేశ్వరుని ఆహ్వానించి ఆ కుందులకి పెళ్ళిలాగా చేస్తారు పసుపు కొమ్ము కట్టి. సో అందుకనేసి చెప్పి జ్యోతిర్భీమేశ్వర లింగం అని చెప్తారు. వీడియోలో చూస్తున్నారు కదా నేను ఏం ఫాలో అవుతున్నాను అనేసి. యాక్చువల్లీ ఇవాళ హస్బెండ్కి ఇలా పూజ చేయడం వల్ల ఆయుర ఆరోగ్యాలు, ఎలాంటి దిష్టి దోషాలు లేకుండా ఆయన తన జీవితకాలం బాగా ఉంటారనే నమ్మకంతో ఈ పూజ ఆచరిస్తారండి. పూర్వము ఒక రాజు ఉండేవాళ్ళు. ఆ రాజుకి ఒక కొడుకు ఉండే, అతనికి పెళ్లి చేయాలి అని అనుకుంటూ ఉండేవాళ్ళు వాళ్ళ నాన్నగారు రాజు. అయితే ఆ అబ్బాయి అకాల మరణం పొందుతాడనమాట, చనిపోతాడు. అయితే చితి పైన కూడా పేర్చుతాడు ఆ అబ్బాయిని. ఇలా దండోరా వేపిస్తాడనమాట. నా కొడుకుని ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళకి నా యావదాస్తి రాజ్యాన్ని ఇస్తాను, 100 నాణ్య ఇవి బంగారు ఇలాంటివన్నీ నేను ఇస్తాను అని చెప్తారనమాట. అయితే ఒక పేద బ్రాహ్మణుడు వచ్చేసి, నా పేద బ్రాహ్మణుడికి 5 కూతుర్లు 6 కొడుకులు ఉంటారు. అయితే ఎలాగో ఒకలాగా ఒక పాపని ఒప్పిస్తారనమాట. ఇంట్లో ఎవరికి ఇష్టం ఉండదు అలా పెళ్లి చేయడము, కానీ ఇంకా ఎలాగో ఒకలాగా నువ్వు ఒకదాన్ని చేసుకుంటే అందరి జీవితాలు బాగుపడతాయి కదా అన్నట్లుగా ఒక పాపకి ఒప్పించి పెళ్లి చేస్తారు. బాగా విపరీతమైన వర్షము ఆ టైంలో అలా ఆ అడవిలో అమ్మాయిని అబ్బాయిని ఇద్దరిని వదిలేసి అందరూ వెళ్ళిపోతారు. అప్పుడు ఆ అమ్మాయి పార్వతీ పరమేశ్వరులకి అక్కడే ఉన్న అక్కడ కూర్చొని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుందన్నమాట. ఎందుకు ఇలా బాధపడుతున్నావని శివుడు పార్వతి ప్రత్యక్షమయ్యి చెప్తారు, అమ్మ నాకెందుకు ఇలాంటి కష్టం ఇచ్చావు అని అంటే, సరే అమ్మ నేను ఒక వ్రతం చెప్తాను, అది నువ్వు పాటించు, నీకు నీ భర్త తిరిగి బతుకుతాడు అని చెప్తారు. అయితే భర్త మళ్ళీ తనకి అక్కడే పక్కనే ఉన్న నదిలో స్నానం చేసి అక్కడ పచ్చి మట్టితో దీపాలను పెట్టి అక్కడ ఉన్న వాటితోనే తను దీపంని వెలిగించి ఈ వ్రతాన్ని చేస్తుంది. అప్పటి నుంచి ఈ వ్రతాన్ని అందరూ పాటిస్తారు తన భర్త ఆయురారోగ్యాల కోసము. పెళ్ళైన అమ్మాయిలు సౌభాగ్యం కోసము ఈ పూజ చేస్తారు. పెళ్ళి కాని అమ్మాయిలు మంచి భర్త రావాలి, భీముడు లాంటి మంచి భర్త రావాలి అని చెప్పేసి కూడా ఈ పూజ చేసుకోవచ్చండి. ఇది చాలా వరకు పూజని ఈ ఆషాఢ మాసంలో లాస్ట్లో వచ్చే అమావాస్య రోజు ఈ పూజ చేసుకుంటారు. ఆ తర్వాత దీపాలు అవన్నీ దేవుని దగ్గర పెట్టకూడదు, ఆ కడ్డీలు కూడా దేవుని దగ్గర పెట్టకూడదు, అవన్నీ తెచ్చి బయట పెట్టేసేయాలి. సో ఇది విషయం. మీలో ఎంతమంది మీరు ఇలా పూజ చేస్తారు, చేసుకుంటారు చెప్పండి. ఇది వచ్చేసి పీస్ లిల్లీ అండి, చాలా బాగుంటుంది. ఆ ఫ్లవర్ కూడా వైట్గా ఉండింది, ఇప్పుడు చూసారా గ్రీన్గా మారిపోయింది, చాలా చాలా బాగుంది. ఎనీవేస్, నా వీడియోస్ కనుక మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నేను ఈ వీడియోలో మీకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఎలాగుందో కూడా ఒకసారి నాకు కమెంట్ చేయండి. Thank you for watching అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అలాగే ఈ ఒక్కసారి బొమ్మరిల్లు మూవీ కూడా చూసేయండి. Thank you for watching. Bye.